హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome back to our channel Bhimavaram lo Ma muchatlu. ఈ వీడియో ఏంటంటే మేము మహేశ్వర్ నుండి ఇండోర్ వచ్చామండి. అప్పటి వీడియో ఇది. లాస్ట్ టైము ఎర్లీగా పెడదామనుకున్నాను కానీ ఎడిట్ చేశాక వీడియో మిస్ అయ్యింది. సో అందుకని మళ్ళీ ఎడిట్ చేయాల్సి వచ్చి టైం ఈ టైం పట్టింది ఈ వీడియో మీతో షేర్ చేసుకోవడానికి. సరే ఎప్పుడైనా చూస్తారని చెప్పేసి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మేము మహేశ్వర్ నుండి ఇండోర్ వచ్చేసాము. ఇండోర్ వచ్చేసరికి మాకు నైట్ టెన్ ఆ టైం అయ్యింది. టెన్కి ఇంకా మేము మాకు హోటల్ ప్రైడ్లో రూమ్స్ అయితే బుక్ చేశారు ట్రావెల్స్ వాళ్ళు. సో ఇంకా రిసెప్షన్ దగ్గర అందరం ఉండి రూమ్ కీస్ తీసుకోవడానికి వెయిట్ చేస్తున్నాము. ఈ లోపల నేను హోటల్ అంతా ఒకసారి ఆ వీడియో అయితే తీశాను, మీరు చూపిద్దామని చెప్పి. హోటల్ అయితే చాలా బాగుంది. ఇంకా అందరము రూమ్ కీస్ తీసుకుని ఎవరి రూమ్కి వాళ్ళైతే వచ్చేసాము ఇక్కడికి. మా రూమ్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోనండి, ఇదేనండి మాకు ఇచ్చిన రూము. రూమ్ అయితే చాలా బాగుంది. ఇంకా వెంటనే రూమ్కి వచ్చేసి రూమ్ ఇంకా టైర్డ్ అయిపోయాం కాబట్టి ఇంకా ఆ రోజు ఎర్లీగానే పడుకుని పోయాము. నెక్స్ట్ డే మార్నింగ్ ఎర్లీగా లేచి టెంపుల్స్కి అవి వెళ్ళాలని చెప్పేసి. ఇదిగోనండి, ఇది నెక్స్ట్ డే మార్నింగ్. ఇంకా రెడీ అయిపోయి కింద రిసెప్షన్లో వెయిట్ చేస్తున్నాము అందరమును. అందరూ వచ్చాక వెళ్దామని చెప్పి టెంపుల్స్కి ఎవరికాళ్ళు రెడీ అయ్యి వస్తారు కదా, అప్పటి వరకు ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. ఇంకా అందరూ రెడీ అయ్యి వచ్చేసారు. రెడీ అయ్యి వచ్చేసాక ఇంకా టెంపుల్స్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్ మేము అన్నపూర్ణాదేవి టెంపుల్కి అయితే వచ్చాము. గుడి అయితే చాలా బాగుంది. మొత్తం పాలరాతితో నిర్మాణం చేశారు గుడి అంతా. చాలా పీస్ఫుల్గా చాలా బాగా అనిపించింది గుడిలో దర్శనం చేసుకున్నప్పుడు. ఎందుకంటే మార్నింగ్ టైం వచ్చేసాము, ఎవరు పెద్దగా జనాలు అయితే లేరు. మార్నింగ్ సిక్స్కే స్టార్ట్ అయిపోయాం కాబట్టి గుడిలోనే కాసేపు అలా కూర్చుని దర్శనం చేసుకుని, పక్కనే శివాలయం కూడా ఉంటే అక్కడికి కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఇంకా అక్కడ కూర్చుంటే అక్కడ చుట్టూ కూడా గోడల పైన ఇలా పెయింటింగ్స్ వేశారు. జ్యోతిర్లింగాలన్నీ ఉన్న పెయింట్స్ అన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ కూడా ఇలా గోడల మీద జ్యోతిర్లింగాలు పెయింట్లు అయితే వేశారు. చాలా బాగా అనిపించి వీడియో తీసి మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా అక్కడే మన అయోధ్య రామ మందిర నమూనా కూడా పెట్టారు. చాలా బాగుంది అని చెప్పి అది కూడా వీడియో తీశాను. ఇదేనండి శివాలయం, చాలా బాగా అనిపించింది. ఇంకా అక్కడ నుండి స్టార్ట్ అయిపోయాం మేము. అక్కడ నుండి అక్కడ ఇండోర్లో ప్రసిద్ధి దేవాలయమైన ఖజరానా గణేష్ టెంపుల్కి అయితే వచ్చేస్తున్నాము. ఈ ఖజరానా గణేష్ ఆలయాన్ని కూడా అప్పటి మహారాణి అహల్యాబాయి హోల్కర్ నిర్మించారు. ఆమె మొఘల్ పాలకుడు ఔరంగజేబు నుండి సురక్షితంగా ఉంచడానికి దాచిన బావి నుండి వినాయకుడి విగ్రహాన్ని వెలికితీసింది. భక్తులు ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు మరియు తమ పనిని విజయవంతంగా పూర్తి చేయాలని గణేశుడిని ప్రార్థించడానికి ఒక దారాన్ని కట్టుకుంటారు. ఆలయంలోని పురాతన విగ్రహం స్థానిక పూజారి పండిట్ మంగల్ భట్ కలలో కనిపించిందని చెబుతారు. ఈ ఆలయాన్ని ఇప్పటికీ భట్ కుటుంబమే నిర్వహిస్తుంది. చిన్న గుడి నుంచి భారీ కట్టడం వరకు ఈ ఈ ఆలయం ఏళ్ల తరబడి ఎంతో అభివృద్ధి చెందింది. ఆలయానికి క్రమం తప్పకుండా డబ్బు, బంగారం, వజ్రాలు మరియు ఇతర విలువైన ఆభరణాలు విరాళాల రూపంలో అందుతాయి. ఇంకా గణేష్ ఆలయంలోనే పక్కనే ఇంకా చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయి. ఆ ప్రాంగణ ఆలయ ప్రాంగణంలోనే ఇంకా చిన్న చిన్న దేవాలయాలు ఉన్నాయి. అంటే అవి మన భారతదేశంలోనే ప్రముఖ ఆలయాలు. అవి ఇక్కడ చిన్న చిన్న ఆలయాలుగా ప్రతిదీ అక్కడ నిర్మాణం చేయడం జరిగింది. ఇంకా శివాలయం ఇక్కడ, ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ దర్శించుకుని ఇంకా మళ్ళీ హోటల్కి అయితే వచ్చేసాము. ఇంకా హోటల్కి వచ్చేసి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకున్నాము. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత లెవెన్ ఆ టైంకి రూమ్ చెక్అవుట్ చేసేయాలి. సో అందుకని ఇంకా మేము వచ్చేసరికి నైన్ ఆ టైం అయింది. అందరం బ్రేక్ఫాస్ట్ అది చేసేసరికి టెన్ ఆ టైం అయిపోయింది. ఇంకా టెన్ నుంచి లెవెన్ వరకు రూమ్కి రూమ్లో లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకుని ఇంకా మేము లెవెన్కి రూమ్ చెక్అవుట్ అయితే చేసేసాము. కాసేపు వన్ అవర్ రూమ్స్లోనే రిలాక్స్ అయిపోయి ఆ తర్వాత రూమ్స్ అయితే చెక్అవుట్ చేసేసాము అందరము. ఇక్కడే చాలాసేపు పిక్స్ అయ్యి కూడా దిగాము అందరముని. ఇంకా ఈ హోటల్లో జిమ్ కూడా అవైలబుల్ ఉంది, అది కూడా ఒకసారి వీడియో తీశాను. ఇంకా మాకు నైట్ కదా జర్నీ, భోపాల్ రావడానికి ఇంకా చాలా టైం ఉందని చెప్పి నైట్ భోపాల్లో ట్రైన్ అయితే నైట్ లెవెన్ థర్టీకి మేము లెవెన్కి చెక్అవుట్ చేసేసాము. భోపాల్కి వెళ్ళడానికి ఫోర్ అవర్స్ జర్నీ, మళ్ళీ వెళ్ళి స్టేషన్లో స్టే చేయడం ఎందుకని చెప్పి ఇంకా మేము ఇక్కడ ఉన్న దగ్గరలో మాల్ ఉంటే ఫినిక్స్ మాల్, ఆ మాల్కి వచ్చేసాము. ఆ మాల్కి వచ్చేసి కాసేపు ఇక్కడే అటు ఇటు తిరిగి మాల్లోనే లంచ్ అది చేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. త్రీ థర్టీ ఆ టైంకి మేము స్టార్ట్ అయిపోయాము. ఇంకా మేము భోపాల్లోకి వచ్చేసరికి టెన్ ఆ టైం అయింది. మాది లెవెన్ ఫార్టీ కాబట్టి ఇంకా టెన్ నుంచి ఇంకా స్టేషన్లోనే వెయిట్ చేసాము. ఇంకా స్టేషన్లో వెయిట్ చేసేసరికి కరెక్ట్ టైంకి టైం వచ్చే ట్రైన్ వచ్చేసింది. ఇంకా ట్రైన్ వచ్చేసాక ఇంకా మళ్ళీ విజయవాడలో మేము దిగేసరికి టూ ఆ టైం అయింది. ఇంకా విజయవాడలోనే మేము లంచ్ చేసేసి మళ్ళీ అక్కడ నుండి మళ్ళీ వేరే బస్ బుక్ చేసుకుని భీమవరం అయితే వచ్చేసాం. ఇదేనండి మా ట్రిప్ యొక్క విశేషాలు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మాతో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe to our channel Bhimavaram lo Ma muchatlu.